Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మినపప్పుతో చక్రాలు చూపిస్తున్నానండి. ఇలా చేస్తే చక్రాలు చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసుకొని 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 3 గంటలకల్లా ఈ పప్పు చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిపోతాయండి 3 విజిల్స్ కల్లా. ముందే నానబెట్టాం కదా మనము, అందుకని త్వరగానే ఉడుకుతాయి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని ఆరిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా పిండి చేసుకోవాలి. పలుకు లేకుండా బాగా మెత్తగా వేసుకోవాలండి, అప్పుడే చక్రాలు బాగా వస్తాయి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు పోసుకొని చేసుకోవచ్చండి, మరీ ఎక్కువగా పోయకూడదు. సరిపడినన్ని కొంచెం వాటర్ పోసుకొని పిండి వేసుకోవాలి. ఈ పిండిని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 3 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలండి. ఒక కప్పు మినపగుళ్ళకి 3 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. ముందుగానే వాటర్ పోయకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మినపిండిలో మనకి వాటర్ ఉంటుంది కదా, పలచగా వేసుకుంటాం కదా, దాన్ని చూసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 1.5 స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం వేసుకోవాలి. తర్వాత దీంట్లో 2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు వాము కూడా వేసుకోవాలి. వాము ఈ విధంగా నలిపి వేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు కారం అనేవి చూసుకొని మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేను వేసిన పిండికైతే ఇవి కరెక్ట్గా సరిపోయినాయండి. ఈ ఉప్పు కారం వేసాక కూడా ఒకసారి అంతా బాగా కలుపుకొని తరువాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ ఒకసారి వేస్తే ఎక్కువైపోతాయి, చూసుకొని కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మనకి ముందుగానే మినపిండిలో పలచగా ఉంటుంది కదా, ఆ వాటర్తోనే చాలా వరకు కలిసింది. తర్వాత కొంచెం వేసుకొని కలుపుకోవాలి. పిండి అంతా కూడా ఇలా ముద్దగా చేసుకోవాలి. మన చేతికి కూడా అంటకుండా ఇలా ఉంటే కరెక్ట్గా వచ్చినట్లండి పిండి. ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఈ నూనె కాగేలోపు చక్రాల గిద్దల్లో పిండి పెట్టేసుకోవచ్చు. పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని కొంచెం చేయి తడి చేసుకుంటూ ఈ విధంగా గిద్దల్లో పెట్టుకుంటే మనకి త్వరగా దిగుతాయండి. నేనైతే ఈ సైజు తీసుకున్నాను. ఇవి మినపిండి కదా, జిగురుగా ఉండి త్వరగా దిగవండి చక్రాల గిద్దల్లో నుంచి. అందుకనే మనం కొంచెం నీళ్లతో తడి చేసుకొని పిండి పెట్టుకుంటే చక్రాల గిద్దల్లో త్వరగా దిగుతాయి చక్రం వత్తేటప్పుడు. చూడండి, ఈ విధంగా చక్రము ఒక సైడు కాలిన తర్వాత తిరగేసుకుంటే రెండో సైడ్ కూడా కాలుతుంది. ఆ చక్రం రెడీ అయిపోయేలోపు మనం ఈ విధంగా రెండో చక్రంకు కూడా పిండి రెడీ చేసుకోవచ్చు. ఇవి బాగా సన్న చక్రాలు కాదు కాబట్టి కొంచెం టైం పడుతుందండి కాలటానికి. కాలక ముందే తీస్తే చక్రాలు మెత్తగా వస్తాయండి.
అదేవిధంగా మిగిలిన చక్రాలన్నీ కూడా ఒత్తేస్తున్నాను. మనం చక్రం ఒకదాని తర్వాత ఇంకోటి వేసేటప్పుడు కొంచెం టైం ఇవ్వాలండి. ఒక 2 సెకండ్లు అలా టైం ఇచ్చి వేసుకుంటే ఆయిల్ బాగా హీట్ అవుతుంది. వెంట వెంటనే ఒత్తేస్తే హీట్ తగ్గుతుందండి మధ్యలో. అప్పుడు చక్రాలు బాగా కాలవు, క్రిస్పీగా రావు, కొంచెం గట్టిగా వస్తాయి. ఎప్పుడు చేసే చక్రాలు కాకుండా ఇలా మినపప్పుతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. శనగపిండితో చేస్తే కొంతమంది గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు తినలేరు అంటుంటారు. ఇలా అయితే ఎటువంటి ప్రాబ్లము ఉండదండి, హ్యాపీగా తినేసేయచ్చు. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా ఒక్క కప్పు మినపప్పుతో చేసేయచ్చు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.